హాయ్ అండి, welcome back to Sushanthi vlogs. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అండి. ఈ ఉగాదిలో అందరూ ఏమేమి చేసుకున్నారు? మేము ఇక్కడ కర్ణాటకలో ప్రతి ఒక్క ఇంట్లో obbatlu చేసుకుంటారు. నేను ఆ obbatlu చేసి ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
సో
ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? obbatluకి కావాల్సిన పదార్థాలు: బెల్లం 1 కేజీ, కందిపప్పు అర కేజీ, శనగపప్పు పావు కేజీ, మైదా పిండి ఒక అర కేజీ, ఒక కొబ్బరికాయ, యాలకి 10 నుండి 11, శొంఠి ఒక 2 ముక్కలు, పసుపు అర టేబుల్ స్పూన్, బొంబాయి రవ్వ ఒక 5 టేబుల్ స్పూన్. ఇప్పుడు మైదా పిండి మనం జల్లించుకోవాలి. మైదా పిండి జల్లించుకున్న తర్వాత ఇందులో మనం అర టేబుల్ స్పూన్ పసుపు, బొంబాయి రవ్వ 5 టేబుల్ స్పూన్ అన్నాను కదా, వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బొంబాయి రవ్వ ఎందుకు వేసుకుంటున్నామంటే obbatlu వచ్చేసి చాలా సాఫ్ట్గా దూదిలాగా వస్తుంది. బొంబాయి రవ్వ ఒక 3 నుండి 5 టేబుల్ స్పూన్ వేసుకున్నామంటే obbatlu మనం అంటే ఎలాగొస్తుందో టెన్షన్ లేకుండా బాగా సాఫ్ట్గా మెత్తగా వస్తుందండి. ఇది ఒక మెథడ్ యూజ్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ మనం నీరేసి కలిపిన తర్వాత నూనె వేసుకుని తర్వాత కలపాలి. ఇప్పుడు ఫస్ట్ మనకి చపాతీ ముద్దలాగా ఉన్నదా, నూనె వేసి కలిపిన తర్వాత చపాతీ ముద్ద కన్నా కొంచెం పల్చగా ఉండాలండి. ఎప్పుడు కూడా చపాతీ ముద్ద ఎంత గట్టిగా ఉండకూడదు. నేను ఇక్కడ వచ్చేసి మనం కాఫీ టీ తాగుతాం కదా, ఈ గ్లాస్ నిండా నేను ఆయిల్ తీసుకున్నాను. అంత ఆయిల్ పడుతుందండి obbattuకి. Obbattu చేసినప్పుడు ఇదొకటి గుర్తుపెట్టుకోండి, మనం ముద్ద ఇలా చేయిలోనే ఇలా పట్టుకుని వస్తే ఇలా జారుడులాగా రావాలి, కట్ అవ్వకూడదు.
ఇలా
ఇలాగ వస్తే obbattu మనకి సాఫ్ట్గా వస్తుంది. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ ముద్దని ఒక గంట పాటు నానబెట్టాలి.
పప్పు
ఉప్పు అని ఉడకబెడతామంటే ఈ ముద్ద ఫస్ట్ కలిపేసి ఒక సైడ్ ఒక గంట నానబెట్టాలండి. అప్పుడు obbatlu దూదిలాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టి అందులో 3 లీటర్ల నీరు వేసుకుని పప్పు ఉడకబెట్టడానికి ఈ క్వాంటిటీ నీరు కావాలండి. కందిపప్పు ఒకసారి వాష్ చేసుకుని ఆ నీటిలో వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి శనగపప్పు. శనగపప్పు కూడా ఒకసారి వాష్ చేసుకుని వేసుకుని మనం కందిపప్పు శనగపప్పు వేసి obbatlu చేస్తే చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు అది బాయిల్ అయినంతలోపు మనం కొబ్బరికాయ తురిమేసి వచ్చేద్దాం. యాలక్కి శొంఠిని ఒక రోట్లో వేసుకుని మనం కచ్చాబిచ్చి దంచుకోవాలి. ఫుల్ పౌడర్ ఏం చేయ అవసరం లేదు, మళ్ళీ మనం మిక్సీ జార్లో వేసి రుబ్బుతాం కాబట్టి కచ్చాబిచ్చి ఇలా దంచుకుంటే చాలండి. నైస్గా పౌడర్ ఏం అవసరం లేదు. ఇక్కడ పప్పు ఉడుకుతుంది చూడండి. ఎప్పుడు కూడా మనం ఉడకబెట్టేటప్పుడు కుక్కర్లో పెడితే మెత్తగా అయిపోతుంది, అప్పుడు మనం రుబ్బినప్పుడు చాలా పల్చగా అయిపోతుంది. ఇదొకటి గుర్తుపెట్టుకోండి.
మనకి
పప్పు ఉడికిందో లేదని ఎలా తెలుస్తుందంటే, ఇందులో శనగపప్పు వేసాం కదా, శనగపప్పు ఇలా స్మాష్ చేస్తే ఇలా పొడి పొడి అయిందంటే పప్పు రెడీ అయిపోయిందని. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా వడబెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా ఎక్కువ ఉడకబెట్టకూడదు. చూస్తున్నారు కదా, కందిపప్పు ఉడికిన శనగపప్పు గట్టిగా ఉంది కాబట్టి మనం రుబ్బినప్పుడు మనకి బ్యాలెన్స్ అయిపోతుంది. కందిపప్పు అయితే కొంచెం గట్టిగా ఉన్నప్పుడు మనం వడబెట్టుకోవాలి. నేను ఇక్కడ బెల్లం వచ్చి 1 కేజీ తీసుకున్నానండి. అంటే కందిపప్పు అర కేజీ, శనగపప్పు పావు కేజీ, టోటల్గా మనకి 750 గ్రామ్స్ పప్పు తీసుకుంటే 1 కేజీ మనం బెల్లం తీసుకోవాలి. బెల్లం ఒక పాత్రలో వేసి తగినంత కొంచెం ఒక పావు గ్లాస్ నీరు వేసుకుని మెల్ట్ చేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ నేను పప్పు కర్ణాటకలో obbattu సాంబార్ అని చేస్తారు. ఆ obbattu సాంబార్ కానీ కొంచెం ఉడికిన పప్పు తీసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత బెల్లం ఇలా మెల్ట్ చేసుకుని మనం వడబెట్టుకుంటే అందులోనున్న డస్ట్ అంతా మనకి ఫుడ్లోకి ఉండదు. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి ఆ పాత్ర ఒకసారి క్లీన్ చేసిన తర్వాత సేమ్ పాత్రలో బెల్లం నీరేసి అందులో పప్పు, శనగపప్పు, కందిపప్పు వడబెట్టి పెట్టాం కదా, అదేసి కొబ్బరి తురుము కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో మనం సొంటి యాలక్కి దంచి పెట్టాం కదా, అది కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. మీకు ఈ ప్రాసెస్ ఇష్టమైతే ఇలా చేయండి, లేదంటే డైరెక్ట్గా మనం పప్పు వడబెట్టాం కదా, అందులో బెల్లము కొబ్బరికాయ వేసి మిక్సీలు రుబ్బుకోవచ్చు. మనకి పూర్ణం వచ్చి 4-5 రోజులు పెట్టుకోవచ్చు. చూడండి, ఇలాగ అయ్యిందంటే స్టవ్ ఆఫ్ చేసి చల్లగవడానికి వదిలేద్దాం. పప్పు వడబెట్టే నీటిలో రసం కానీ obbattu సాంబార్ కానీ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు ఇప్పుడు చల్లగా అయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది చూడండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మనం కొంచెం బరబరగా రుబ్బాలండి. ఎప్పుడు కూడా ఒబ్బట్టుకి నైస్గా రుబ్బకూడదు, నీరు కూడా యాడ్ చేయకుండా బరబరగా రుబ్బుకొని వచ్చేద్దాం. చూడండి, ఇలా ఉండాలి. అక్కడక్కడ కొంచెం పప్పులాగా ఉన్నా కూడా మనకి బరబరగా రుబ్బితేనే ఇంత గట్టి కూడా ఉండాలి, అది ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు మెత్తకు కూడా కాకూడదు. ఇలా ఉండ కట్టామంటే ఉండలా కావాలి. దానికోసమే కుక్కర్లో ఉడకబెట్టొద్దు, పాత్రలో ఉడకబెడితే మనకి obbatlu అనేది బాగా కరెక్ట్గా వస్తుంది. మీకు ఒక టిప్పు చెప్పబోతున్నానండి. ఎప్పుడు పూర్ణాలు పలచగైందంటే పుట్నాల పప్పు పౌడర్ చేసి కలిపితే గట్టిగా వస్తుంది. ఇప్పుడు మైదా పిండి చూడండి ఎలాగ నాని ఇలాగైంది, కొంచెం పలచగా అయింది, మీరు గమనించారా? ఇలాగ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ తీసుకుని దానికి బాగా మనం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి కవర్ నుండి బాగా ఊడిపోతుంది. మన చెయ్యికి బాగా వచ్చిన తర్వాత మనం పెనం మీద, దోశ తవా మీద వేసుకోవచ్చు. సో అందుకే చుట్టూరు మనం ఆయిల్ అప్లై చేసుకుని ఇప్పుడు ఆ మైదా పిండి నుండి చిన్న ముద్ద అండి, ఎక్కువ పెద్దగా ఎప్పుడు మైదా పిండి పెద్దగా తీసుకోకూడదు, చిన్న ముద్ద తీసుకుంటే చాలు. పూర్ణం కన్నా మైదా పిండి కొంచెం తక్కువ ఉండాలి ఎప్పుడూ కూడా, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత పూర్ణం మధ్యన పెట్టేసి నేను ఇప్పుడు చేస్తున్నాను కదా, అలా మీరు చేసుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా మైదా పిండి ఉన్నట్టుంటే మనం తీసుకోవాలండి, లేకపోతే ఎక్కువ మైదా పిండి అయిపోద్ది. ఇలాగ ఎక్స్ట్రా ఉన్నది ఇలా తీసుకున్న తర్వాత మనం చేయిలో బాగా రౌండ్ చేసుకోవాలి. మనం మైదా పిండి ఎక్కడ తీసామో అది కింద వైపు ఉంటే మనకి మైదా పిండి అనేది బాగా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. పైన పెట్టామంటే మనకు పూర్ణం పైన వచ్చేస్తుంది, మైదా పిండి తీసిన ప్లేస్ కింద ఉండాలి. ఇలాగ చూడండి, మనకి ఎంత పల్చగా కావాలో అంత పల్చగా ఒత్తుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తవా పెట్టి తవాకి ఇలాగ ఆయిల్ అనేది కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలాగ ఆ కవర్ నుండి obbattu రిమూవ్ చేసుకుని మనం ఆ పెనం మీద ఇప్పుడు వేసుకుందాం.
obbatlu
మనం నెయ్యితోటి కానీ ఆయిల్ తోటి కానీ చేయొచ్చండి. నెయ్యితోటి అయితే ఇంకా టేస్ట్ కొంచెం రెట్టింపు అవుతుంది. అటు obbattu ఉడికినప్పుడు ఇంకొక సైడ్ మనం ఇంకొక obbattu రెడీ చేద్దాం. అక్కడ ఎక్స్ట్రా మైదా పిండి ఉంటే తీసేద్దామండి. ఆదస్టు మైదా పిండి తక్కువ తినండి, ఎందుకంటే ఎక్కువ తినకూడదు కదా, అన్హెల్దీ కాబట్టి.
కాకపోతే సంవత్సరంకి ఒకసారి తింటే నో ప్రాబ్లము. ఇప్పుడు మనం ఎక్స్ట్రా మైదాపిండి తీసిన తర్వాత ఉల్టా చేసి మనకి ఏ సైజు కావాలో ఆ సైజుగా ఇలా ఇలా పల్చగా ఒత్తుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ఆయిల్లో చేయి ముంచుకుని ఒత్తితే మన చేయికి obbattu అనేది అంటుకుంటా బాగుంటుంది. ఇప్పుడు కవర్ నుండి ఇలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అందుకే మనం కవర్కి ప్రతి ఒక్క obbattu కూడా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేయాలి, అప్లై చేసుకోవాలి. చూడండి ఎంత బాగుంది కదా obbattu. ఇలాగ ఒక పెద్ద ప్లేట్లో మనం ఒక్క obbattuకి ఒక్క obbattu అంటకుండా మనం వేసుకోవాలండి. చపాతీలాగా obbattu మీద obbattu వేసుకున్నామంటే అంటే మైదాపిండి అంటేసి ఆ లోనున్న పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా కొంచెం కొంచెం గ్యాప్ దూరంగా ఇలా వేసుకోవాలి. చూశారు కదా, ఇలా కొంచెం కొంచెం గ్యాప్ వేసుకుంటే obbattu అనేది బాగుంటుంది. ప్రతి ఒక్క obbattu చేసినప్పుడు కూడా కవర్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అలాగే తవా మీద కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు obbatlu ready అయిపోయింది. నెయ్యి కూడా ఉన్నది. ఒక మొక్క తీసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకొకటి కొబ్బరి పాలు అని చేస్తాము obbattu చేసినప్పుడు. ఆ కొబ్బరి పాలు obbatla మీద వేసుకొని తింటే ఇంకా సూపర్ టేస్ట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Signing off me Sushanthi.